మనం చూసుకున్నట్టయితే ఈరోజు bangladeshలో మైనారిటీగా ఉన్నటువంటి హిందువుల పైన అరాచకాలు రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. మొన్న చూస్తే పాకిస్తాన్, నిన్న చూస్తే శ్రీలంక, అలాగే ఈరోజు bangladesh. రేపటి రోజు మన భారతదేశంలో జరగకపోతుందని చెప్పి ఎవరిస్తారు గ్యారంటీ? సో మైనారిటీగా ఉన్న భారతదేశంలో, అలాగే మన భారతదేశంలో ఉందా మైనారిటీగా ఉన్నటువంటి ముస్లింలకు ఎంతటి గౌరవం ఇస్తుందో, ఎంతటి వాళ్ళకి హక్కులు ఉన్నాయో వాళ్ళ హక్కులను మనం కాపాడుతున్నాం. అలాగే bangladeshలో ఉన్నటువంటి హిందువులకు ప్రతి హిందువు కూడా, ప్రతి ఆడబిడ్డకు కూడా వాళ్ళ హక్కులను వాళ్ళకు ఉండేటట్లు, వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ రైట్స్ని మనం కాపాడుకునేటువంటి హక్కులు ప్రతి ఒక్కరికి ఉన్న దానికి సంఘీభావం తెలుపుతున్నాం నేను. సో భారతదేశంలో ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్క హిందువు కూడా దీని సంఘీభావం తెలపాలి. ఈ విషయం ఇక్కడ వరకు కాదు, మన WHO, world health organisation, అలాగే యుఎన్ఓ వరకు, ఐక్యరాజ్య సమితి వరకు చేరాలి. ఐక్యరాజ్య సమితి అనేది ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో కూడా ఏ దేశానికి ఎలాంటి ముప్పు అనేటువంటి రియాక్ట్ కావాలి. అట్లాంటిది ఇన్ని ఐదు కనీసం లేదంటే కూడా వారం రోజులు అవుతున్నది ఈ హింస జరుగుతూ. ఈ హింసాకాండానికి దానికి సంఘీభావం తెలుపుతూ ఐక్యరాజ్య సమితిలో కనీసం ఎవరు కూడా దానికి స్పందించలేదు. సో దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాము. సో ఈ రోజు ప్రతి ఒక్కరు భారతీయుడు, ప్రతి ఒక్క హిందూ కూడా రోడ్డు పైన రావాలి. ఆయన ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చెప్పంటే శాస్త్రాలతో కాదు, శస్త్రం పట్టుకునే అవసరం వచ్చింది. ఇప్పుడు మీరు చూసినట్లయితే నిన్నటి వీడియోలో కూడా దాదాపు 7 లక్షల మంది హిందువులు రోడ్డు పైన వచ్చిన పరిస్థితి వచ్చింది. సో ఇప్పుడు మనం ఏంటని చెప్పారంటే మనకు మాటలతో కాదు, చేతులతో చూపిద్దాం, చేతులతో చూపించాల్సిన అవసరం ఉంది. సో నేను అదే చెప్తున్నాం. జై హింద్.